తర్వాత ఎప్పుడో మిస్డ్ కాల్ చూసి మా అక్క పెద్దానికి కాల్ చేస్తే, ఒక అమ్మాయి కళ్ళు తిరిగి పడిపోయిందమ్మా, ఇప్పుడే ఒక అబ్బాయి తన అడ్రస్కి తీసుకెళ్తానని తీసుకెళ్ళాడు అని చెప్పాడంట. అప్పుడు మా అక్క చాలా టెన్షన్ పడిపోయింది రామ్ గారు. వాచ్మెన్కి కాల్ చేసి మా చెల్లి వచ్చిందా అంటే రాలేదు మేడం అన్నాడంట. వస్తే మా చెల్లిని ఫ్లాట్లోకి తీసుకెళ్ళి జాగ్రత్తగా చూసుకోమని మీ వైఫ్కి చెప్పు అన్నదంట. కానీ ఇంకో పక్క అక్క చాలా టెన్షన్ పడిపోతుంది. అసలే థర్టీ ఫస్ట్ నైట్, ఒకరినొకరు పట్టించుకొని ఆ టైంలో ఎవరో అబ్బాయి మా చెల్లిని తీసుకెళ్ళడం ఏంటి అని. అక్క వాళ్ళ అపార్ట్మెంట్స్కి చాలా ఫాస్ట్గా వచ్చింది. స్టెప్స్ ఎక్కుతుంటే పైనుంచి ఒక అబ్బాయి స్టెప్స్ దిగుతూ ఒక కొత్త అబ్బాయి కనబడ్డాడు. అక్క అబ్బాయిని చూస్తూ డౌట్ పడుతూ పైకి ఫాస్ట్గా పరిగెడుతూ వెళ్తుందంట. ఆ ఫ్లాట్లో నేను పడుకుని ఉన్నాను. నా పక్కనే వాచ్మెన్ వైఫ్ ఉంది. అక్క ఏడుస్తూ ఏమైంది మా చెల్లికి అని టెన్షన్ పడిపోతూ ఆ వాచ్మెన్ వైఫ్ని అడిగితే, బీచ్లో మీ చెల్లి గారు కళ్ళు తిరిగి పడిపోయారంటమ్మా, ఇప్పుడే ఒక అబ్బాయి అడ్రస్ తెలుసుకుని ఇక్కడికి వచ్చి జాగ్రత్తగా దింపాడు, టాబ్లెట్స్ కూడా ఇచ్చాడమ్మా. ఈ కాలంలో అలాంటి అబ్బాయిలు ఉండడం చాలా అరుదు అమ్మగారు అని ఆవిడ మిమ్మల్ని పొగిడింది కూడా. అప్పుడు మా అక్క, అబ్బాయి పేరేంటో చెప్పాడా, నెంబర్ తీసుకున్నావా అని వాచ్మెన్ వైఫ్ని అడిగింది. కానీ ఆవిడ మాత్రం నెంబర్ తీసుకోలేదమ్మా, హా పేరు మాత్రం రామ్ అన్నాడు. అలాగే.